Hi friends, నమస్తే, welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మీలో చాలా మంది అక్క నా స్కిన్ ఊరికే డల్ అయిపోతుంది, ఎండలోకి వెళ్తే వెంటనే నల్లబడిపోతుంది, అసలు ఏం చేయాలి, ఎలాంటి ఫేస్ మాస్క్ అప్లై చేసుకోవాలి అని అడుగుతున్నారు. మీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ బెస్ట్ ఫేస్ మాస్క్ ఈ రోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ఫేస్ మాస్క్ నేను యూజ్ చేయటం మీరు చాలాసార్లే చూశారు, కొత్తదేమీ కాదు. ఈ ఫేస్ మాస్క్ గురించి ఇంకా డీటెయిల్స్ అడుగుతున్నారు కాబట్టి పర్టిక్యులర్గా కంప్లీట్ రివ్యూ టైప్లో ఒక వీడియో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో A to Z ఈ ఫేస్ మాస్క్ గురించి మొత్తం మీతో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, మీ ఫేస్ మీద ట్యాన్ని తగ్గించుకోవాలి అని అంటే ఉబ్టన్ ఫేస్ మాస్క్ చాలా బాగా పనిచేస్తుంది. అదేనండి నలుగు. మన ఇంట్లో అమ్మమ్మలు మనకు నలుగు పెట్టేవాళ్లే, అలాంటి ఫేస్ మాస్క్ యూజ్ చేస్తే వెంటనే ట్యాన్ తగ్గిపోతుంది. అక్క ఇప్పుడు నేను మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఆ ఫేస్ ప్యాక్ ఎక్కడ నేను తీసుకురావాలక్క అని మీరు కూడా అనుకోవచ్చు. అంత కష్టపడాల్సిన అవసరం లేదండి. అదే రిజల్ట్స్ ఇచ్చే మంచి ఉబ్టన్ ఫేస్ మాస్క్ మనకి ఈజీగా బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతుందండి. ఈ ఫేస్ మాస్క్ నేను అప్లై చేసుకోవటం మీలో చాలా మంది చాలా సార్లు చూశారు. అదే గుడ్ వైబ్స్ నుంచి ఉబ్టన్ ఫేస్ మాస్క్. ఫ్రెండ్స్, వింటర్లో మనం ఫేస్ మాస్క్ అప్లై చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. వింటర్లో మామూలుగానే మన ఫేస్ అనేది డ్రై అవుతూ ఉంటుంది. అదే మనం యూజ్ చేసే ఫేస్ మాస్క్ ఇంకా డ్రై చేసేవి యూజ్ చేసామనుకోండి, స్కిన్ పాడవుతుంది. బట్ మీరు వింటర్లో కూడా ఈ ఫేస్ మాస్క్ హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఎందుకనంటే ఈ ఫేస్ మాస్క్లో మనకి సీరం కూడా ఉంటుంది. చాలామంది ఎండ వల్ల నల్లపడుతూ ఉంటారు, స్కిన్ తొందరగా ట్యాన్ అయిపోతూ ఉంటుంది కదా. అలాంటి ట్యాన్ని వెంటనే తగ్గించడానికి ఈ మాస్క్ చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఉబ్టన్ ఫేస్ మాస్క్లో సీరం కూడా ఉండటం వల్ల మన స్కిన్ డ్రై అవ్వదు, స్మూత్గా ఉంటుంది, గ్లోయింగ్గా ఉంటుంది. అండ్ ఈ రోజు నా స్కిన్ మీద నేను ఏం అప్లై చేయలేదు చూడండి, జస్ట్ ఫేస్ మాస్క్ అప్లై చేసుకున్నాను ఒక 1 అవర్ ముందు.
ఫ్రెండ్స్, ఈ ఫేస్ మాస్క్ అప్లై చేసుకోవడానికన్నా ముందు నా స్కిన్ అయితే ఇలా ఉంది. ఈ ఫేస్ మాస్క్ నేను వీక్లీ 2 టైమ్స్ అప్లై చేసుకోవడానికి ఇష్టపడతాను. ఈ face mask all skin types వాళ్ళు యూజ్ చేయొచ్చండి. ఇది మన స్కిన్ని క్లెన్జింగ్ చేయడానికి హెల్ప్ అవుతుంది, అలాగే బ్రైటనింగ్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇది చాలా స్మూత్ టెక్స్చర్లో ఉంటుంది, చూసారు కదా. మనం ఇది అప్లై చేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది. ఇది మీరు ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా అప్లై చేసేసుకోండి. ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళకి సెట్ అవుతుంది కాబట్టి అందరూ ట్రై చేయొచ్చు. ఇందులో మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి టర్మరిక్ అండ్ సాఫ్రాన్ అండి, పసుపు అలాగే కుంకుమ పువ్వు ఉన్నాయి.
కుంకుమ పువ్వు మన స్కిన్ని స్మూత్గా చేయడానికి, న్యాచురల్గా స్కిన్ రేడియంట్గా చేయడానికి హెల్ప్ అవుతుందండి. అందుకనే ఈ ప్యాక్ వేసుకున్న వెంటనే స్కిన్ గ్లోయింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇందులో మనకి పసుపు ఉంది కదా, ఇది మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. డీప్గా క్లెన్స్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుందండి. ఈ రెండింటితో పాటు ఇందులో సన్ఫ్లవర్ సీడ్ ఆయిల్ కూడా ఉంది. మీరు కూడా ఈ ఫేస్ మాస్క్ తీసుకోవాలి అనుకుంటే గుడ్ వైబ్స్ ప్రొడక్ట్స్ మీద buy 2 get 2 offer ఉందండి. 19th Januaryన ఈ ఆఫర్ ఉంటుంది. మీరు కూడా తీసుకోవాలనుకుంటే నా favourite good vibes products links అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు నచ్చినవి ఏవైనా 4 గుడ్ వైబ్స్ ప్రొడక్ట్స్ని యాడ్ టు కార్ట్ చేసుకోండి. రెండిట్లకి మాత్రమే అమౌంట్ యాడ్ అవుతుంది, ఇంకొక 2 ఆటోమేటిక్గా ఫ్రీ వచ్చేస్తాయి. ఈ ఫేస్ మాస్క్ నేను నెక్ కూడా అప్లై చేసుకుంటానండి. ఇది అప్లై చేసుకోవటం వల్ల మనకి ట్యాన్ అయితే ఇన్స్టెంట్గా తగ్గుతుంది, దాంతోపాటు డెడ్ స్కిన్ సెల్స్ కూడా రిమూవ్ అయిపోతాయండి. అందుకనే స్కిన్ వెంటనే బ్రైటనింగ్ అవుతుంది, సాఫ్ట్గా వస్తుంది అండ్ గ్లోయింగ్గా కూడా ఉంటుంది. జస్ట్ ఇది అప్లై చేసుకుని రిమూవ్ చేసేస్తే సరిపోతుంది. రిజల్ట్ అయితే సూపర్ ఈజీగా వచ్చేస్తాయి. మీరు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ use చేయొచ్చండి. నేనైతే వీకెండ్స్లో ఎక్కువగా యూస్ చేస్తాను. అప్పుడు కొంచెం టైం ఉంటుంది కదా, ఆ టైంలో నేను అప్లై చేసుకుంటాను. నాకు ట్యాన్ ఎక్కువగా ఉంటే 2 టైమ్స్ అప్లై చేసుకుంటాను. ఇది అప్లై చేసుకుని 15 to 20 minutes ఉంచుకోవాలి. స్కిన్ మీద ఏమైనా డర్ట్ ఉన్నా, ఇంప్యూరిటీస్ ఉన్నా తగ్గించేస్తుంది. డార్క్ స్పాట్స్ని కూడా తగ్గిస్తుంది, కలర్ని ఇంప్రూవ్ చేస్తుంది.
నాకు ఒకవేళ కొంచెం ఎక్కువ ట్యాన్ ఉందనుకోండి, అప్పుడు నేను 20 మినిట్స్ ఉంచుకుంటాను. కొంచెం తక్కువ ట్యాన్ ఉంది అంటే 15 మినిట్స్ ఉంచుకుంటానండి. నేను ఇది face, neck and neck back side నా హ్యాండ్స్ కూడా అప్లై చేసుకుంటాను. హ్యాండ్స్ కూడా తొందరగా ట్యాన్ అవుతూ ఉంటాయి. అలాగే చాలామందికి ఏంటంటే డ్రెస్ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ దగ్గర చాలా వరకు డార్క్గా అవుతూ ఉంటారు. అలా ఉన్న వాళ్ళ కోసం ఇది చాలా బాగా పనిచేస్తుందండి. అందుకనే నేను ఇంట్లో ఉన్నప్పుడు ఎవరినైనా అడిగి చక్కగా నెక్ బ్యాక్ సైడ్ను కూడా అప్లై చేసుకుంటాను. దానివల్ల మనకి ట్యాన్ అంతా పోయి స్కిన్ మొత్తం ఒకటే కలర్లోకి వస్తుంది.
15 మినిట్స్ అయిపోయిందండి. ఫేస్ ప్యాక్ అయితే డ్రై అయిపోయింది. ఇప్పుడు ఇది మీరు వాటర్తో కడిగితే సరిపోతుంది. నేను మీకు క్లియర్గా చూపించడానికి వెట్ నాప్కిన్ తీసుకుని ఫేస్ వైప్ చేసి చూపిస్తాను చూడండి. మౌత్ చుట్టూ ఉన్న ట్యాన్ తగ్గిపోతుంది. చాలామందికి మౌత్ సైడ్స్న, మౌత్ చుట్టూ నల్లగా ఉంటుంది కదా, అది తగ్గటానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. కొంతమందికి ఏమవుతుందంటే ఎండ వల్ల ఫోర్ హెడ్ దగ్గర నల్లగా ఉంటుంది, నెక్ దగ్గర చాలా నల్లగా ఉంటుంది, నెక్ బ్యాక్ సైడ్న నల్లగా ఉంటుంది. అలాగే ఫేస్ సైడ్స్న చాలామందికి మచ్చల్లా పడిపోతూ ఉంటాయి. వాటిల్ని తగ్గించడానికి కూడా ఈ ఫేస్ మాస్క్ చాలా బాగా పనిచేస్తుంది. ఇలా మీరు వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుందండి. నేను మీకు క్లియర్గా చూపించడానికి ఫేస్ వైప్ చేసి చూపిస్తున్నాను.
మీ ఫేస్ మీద ఎంత ట్యాన్ ఉన్నా కానీ వెంటనే తగ్గించడానికి ఈ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఇది సూపర్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. పైగా ఆఫర్లో అయితే ఇంకా తక్కువకే వస్తుంది. సో మీకు buy 2 get 2 offer ఉంది కాబట్టి ఆఫర్ యూజ్ చేసుకోవచ్చు. నెక్ కూడా వైప్ చేసేస్తున్నాను. వన్స్ నెక్ కూడా మొత్తం వైప్ చేసిన తర్వాత ఒక్కసారి వాటర్తో కడిగేసుకుంటాను. మీకు చూపించడానికి నేను నాప్కిన్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను. నార్మల్గా అయితే మీరు వాటర్తో కడిగితే సరిపోతుంది. ఒక్కసారి ఇదంతా వైప్ చేసిన తర్వాత స్కిన్లో బ్రైట్నెస్ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. ఒక్కసారి వాటర్తో కూడా క్లీన్ చేసుకొచ్చేసాను. చూడండి, స్కిన్ చాలా బాగుంటుంది, బ్రైట్గా ఉంటుంది, న్యాచురల్ గ్లో అనేది వస్తుంది. అండ్ నా మౌత్ చుట్టూ ఉన్న డార్క్నెస్ తగ్గిపోయింది, మీరు క్లియర్గా చూసారా? మనకి డెడ్ స్కిన్ రిమూవ్ చేసేసి ట్యాన్ని తగ్గిస్తుంది కాబట్టి అంత తొందరగా రిజల్ట్ వస్తుందండి. అండ్ ఈ ఫేస్ మాస్క్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. పైగా ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి ఆఫర్ మీరు కూడా యూజ్ చేసుకోండి, ఇంకా తక్కువకి వస్తుంది. లింక్స్ అనే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి ఉంచాను.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. మీరు కూడా తప్పకుండా ఈ De tan face mask apply చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్లో చాలా మంది దగ్గర ఈ మాస్క్ ఉంది. ఇన్ కేస్ మీలో ఎవరి దగ్గర లేకపోతే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎందుకనంటే ఇప్పుడు మనకి గుడ్ వైబ్స్ మీద ఆఫర్ ఉంది కాబట్టి మీరు కూడా ఆఫర్ని యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.